ప్రతి వస్తువు దానికి తగిన పని అయితే ఉన్నది. సౌండ్ బాక్స్ ఎందుకనియా? సౌండ్ రావడానికి. కుర్చీ ఎందుకనియా? కూర్చున్నటకు. ఎందుకనియా? వాయించుటకు. లైటు కనపడుటకు, గాలి వేయుటకు. అలా ప్రతి దానికి ప్రతి వస్తువుకి ఒక్కొక్క పని ఉంది. కానీ మనిషి తాను ఏంటో తాను ఏమి చేయాలో ఎరగని ఒక భ్రమలో బ్రతుకుతా ఉన్నాడు. ఆ భ్రమలో బ్రతికే ఒక గుంపులో నేను కూడా గతంలో ఒకన్ని. విజయవాడ ప్రాంతం నుంచి మీ మధ్యలోనికి నేను వచ్చి ఉన్నాను. విజయవాడ ప్రాంతంలో నా తల్లిదండ్రులు చేసే భక్తి వేరు, వృత్తి వేరు. మా తల్లిదండ్రులు బంగారు అప్పారావు, బంగారు లక్ష్మి అని పిలువబడుతూ ఉన్నారు. వారికి ఒక ముగ్గురు పిల్లలు పుట్టారు. మొదటిగా దుర్గాదేవి అని ఒక అమ్మాయి, ఆ తర్వాత సత్యవతి అనే మరో అమ్మాయి, ఆ తర్వాత బంగారు సాయి కుమార్గా నేను. ఆ విధంగా మాది ఒక చిన్న కుటుంబము విజయవాడలో గుణదల అనే ప్రాంతంలో. మరి వృత్తి ఏంటి అంటే మా తల్లిదండ్రులు చేసేది, మా అమ్మగారు ఇళ్లల్లో పాచి పని చేసుకుంటూ ఒక పని మనిషి. ఆమె చదువుకోలేదు. మా తండ్రి గారు కూడా చదువుకోలేదు. ఆయన చేసే వృత్తి ఏంటంటే ఒక కాలేజీలో తోటమాలి పని చేసుకుంటా ఉండేవారు. వారు చదువుకోలేదు, వారి జీవితాలు ఆ విధంగా ఉన్నాయి. కాబట్టి మా అబ్బాయిన బాగా చదువుకొని ఒక శిఖరములో ఉండాలి, వాడి జీవితము ఉన్నతమైన పదవిలో ఉండాలి, మంచి స్థితిలో ఉండాలి అని నా తల్లిదండ్రులు ఎంతగానో ఆలోచిస్తూ వచ్చారు. బాల్యదినము నుంచే నా ఆలోచనలన్నీ వేరుగా ఉంటా ఉండేవి. బాల్య దినాల నుంచే నేను ఏ విధంగా పెరుగుతూ ఉన్నానంటే గారాబముతో బాగా పెరిగిన వ్యక్తిని. ఆ గారాబము నా తల్లిదండ్రులకి అర్థం కాల, అది ఒక శాపకరమైందని. వారు ఎంతగానో నన్ను ప్రేమిస్తున్నారు, కానీ గారాబముతో పెరిగే వ్యక్తికి ఏముండుద్దంటే మాట వినని స్వభావం అనేది ఏలుబడి చేస్తుంది. ఆ మాట వినని స్వభావంతో నేనుంటుండగా తల్లిదండ్రుల మాట ఆలకించే వ్యక్తినైతే కానే కాదు.
క్రైస్తవులు, క్రైస్తవ్యం అంటే ఆనాడు మాకు తెలియదు. మేము చేసే భక్తి వేరని చెప్పి ఉన్నాను కాబట్టి నేను ఎవరిని విమర్శించడానికో లేకపోతే ఇంకేదో మాట్లాడడానికే రాలేదు. కానీ మా జీవితాలు ఇక్కడ ఈరోజు మీకు వినిపిస్తున్నా. దయచేసి ఆలోచించండి, ఆవేశపడమాకండి. అయితేనండి మా తల్లిదండ్రులు చేసే భక్తి వేరు కాబట్టి వారు పూజలు పునస్కారాలు చేసే వ్యక్తులు. మా అమ్మగారు అందులో ఆరితేరిపోయిన వ్యక్తి, ముత్తైదు అంటారు. ఏ ఫంక్షన్కి వెళ్ళినా మా అమ్మగారిదే పై చేయ. అటువంటి స్థితిలో మా అమ్మగారు ఉంటా ఉండేవారు. మరి బాల్య దినాల నుంచే తల్లిదండ్రుల మాట వినని స్వభావంతో ఉన్న నేను ఎవరి మాటలు వింటున్నానయ్యా అంటే, నా సహవాసము లోకంలో స్నేహితులతో బాల్య దినాల నుంచే వారంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. వారు తెలుగు మీడియం స్కూల్లో చదువుకుంటే నేనే స్కూల్లో చదువుతున్నాను, కాన్వెంట్ స్కూల్లో చదువుతున్నాను. ఆ కాన్వెంట్ స్కూల్ మానేసి.